హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK village artist. So ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, మన దగ్గర wall hanging designs ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఆర్డర్ చేసిన 10 డేస్లోనే మీ ఇంటికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. హోమ్ డెలివరీ చేస్తాను. నమ్మకం ఉంటేనే తీసుకోండి ఫ్రెండ్స్. పేమెంట్ మాత్రం ముందే చేయాలి. పేమెంట్ చేసిన 10 డేస్కి హోమ్ డెలివరీ అవుతుంది. మన దగ్గర వచ్చి కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నా యొక్క అడ్రస్సు మహబూబాద్ డిస్టిక్, గార్ల మండలం, ఎంఆర్ ఆఫీస్ రూట్ ఫ్రెండ్స్. నా కాంటాక్ట్ నంబర్ 9550298970. ఈ నంబర్కి సంప్రదించండి ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరకు మీకు అందియాలనుకుంటున్నాను. ఇలాంటి అవకాశాన్ని యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి అప్డేట్ వర్క్లు నేను చూపిస్తాను. మంచి మంచి డిజైన్స్ మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియోని అయితే పూర్తిగా చూసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఈ డిజైన్ చూడండి, చాలా తేలిక ఉంటుంది ఫ్రెండ్స్. నాలుగు వైపులా స్క్రూ ఫిట్ చేసుకోవాలి. ఎలివేషన్ మీద అయినా లేకుంటే హాల్లో, బెడ్రూమ్లో నాలుగు వైపులా నాలుగు స్క్రూ పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది wall hanging. చాలా తేలిక ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బుద్ధుడి బొమ్మ చూడండి ఫ్రెండ్స్, ఎంత అలకగా ఉందో. ఒక్క చేతితో నేను లేపేస్తున్నాను. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. 100 సంవత్సరాలు గ్యారంటీ ఫ్రెండ్స్. మరో విషయం ఫ్రెండ్స్, ఆల్రెడీ మన దగ్గర ఉన్న డిజైన్ తీసుకుంటే తక్కువ రేటుకు వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఈ డిజైన్ కొద్దిగా సైజు ఎక్కువ చేసి ఇవ్వాలంటే కొద్దిగా కాస్ట్ పెరుగుతుంది. ఈ విషయం గమనించండి ఫ్రెండ్స్.